మా గ్రామంలో ఇప్పుడు ఇసుక వేబులు ఇచ్చారు. దాదాపు 2-3 రోజులు నడుస్తున్నది. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది ట్రాక్టర్ వల్ల. నిన్న ఒక 2 సంఘటనలు జరిగింది. ఒక వైరు తెంపి ఆ వైరు అలాగే ఉన్నది. ఆ వైరు గిట్ట ముట్టుకుంటే పక్క పంటి స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ పక్క పంటి చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు. ఆ వైరు ముట్టుకుంటే ఎంతో ప్రమాదం జరిగేది. కానీ ఇది జాగ్రత్త వల్ల దేవుని వల్ల ఏం జరగలే. అలాగే కమాన్ కూడా గుద్దిపోయినారు. దయచేసి మేము మండల ఆఫీసర్ ఒకటే విన్నవిస్తున్నాం, మా ఊరు నుంచి వేబిలు వద్దు, దయచేసి మీరు ఎక్కడికన్నా ఇచ్చుకోరు, మాకు అభ్యంతరం లేదు. మా mandepalli గ్రామం నుంచి, ఎందుకంటే చిన్న చిన్న తవ్వ ఉన్నది, స్కూలు ఉన్నది, చాలా వ్యవసాయదారులు బర్రెలు కొట్టుకుపోతారు. దయచేసి దీని ఆఫీసర్లు కలిసి, అలాగే ట్రాక్టర్ అధ్యక్షుల విన్నపు, దయచేసి వారు ఇచ్చిన మీరు ఇక్కడ వేబులు తీసుకోకూడదు. దయచేసి ట్రాక్టర్ అధ్యక్షులకు చెప్తున్నాం, దయచేసి అంతే.
ఇదా
ఈ వైరు దేనికి ఆనింది?
ఇది దిగిపోయిందట.
అదే కానీ దేనికి ఆనింది? గంత పెద్ద బండి ఏమొచ్చింది?
మీకే తెలియాలి, వాళ్ళకే తెలుసు.